హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? ఇప్పుడైతే పార్ట్ 2 వీడియో అయితే పెడుతున్నాను చూడండి. అలాగే కొండచిలువ చిక్కుపడ్డదని చెప్పాను కదా వలలోని, అన్న వాళ్ళు అయితే తీయడానికి అయితే వచ్చారనమాట. ఇద్దరు అన్న వాళ్ళు అయితే ఇప్పుడు వచ్చారు. ఇంకో అన్న కూడా ఇప్పుడు వస్తాడు. ఈ అన్న వాళ్ళు అయితే చిన్న చిన్న పాములు అయితే పడతారంట, కానీ ఇది పెద్దదనమాట, కొండ చిలువ కదా. అయితే వలలో చిక్కుపడింది అయితే ఎలా తీస్తారో మీకైతే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అయితే అన్న కూడా ఇప్పుడు వచ్చేసాడు చూడండి. అయితే కొండ చిలువ చూసారు కదా, చెట్టు త్వరలోకి అయితే వెళ్ళిపోతుంది చూసారా, మొత్తం తోక అది చుట్టుకొని లోపలికి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇప్పుడు అయితే అన్న అయితే పట్టుకోవడానికి చూసాడు, కాటేయడానికి అయితే చూస్తున్నాడు పాము. చూసారు కదా నోరు ఎంత పెద్దగా తెరిచిందో. అయితే అన్న కూడా చాలా సాహసం చేశాడని చెప్పాలి, నాకు అది భయం వేసింది. అయితే అన్న వాళ్ళు ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళు కూడా భయపడ్డారు అనమాట. అయితే ఇప్పుడు ఆ పాము అయితే చెట్టు త్వరలోకి పోయింది, లోపలికి మొత్తం పోయి ఆ మేడ ఒకటి పట్టుకున్నాడు కాబట్టి అది కూడా ఉంది, లేదంటే ఆ చెట్టు లోపలికి వెళ్ళిపోతూ ఉంటే పట్టుకున్నాడు అనమాట. అయితే కత్తి తెమ్మన్నాడు, నేను కత్తి తెచ్చాను. తెచ్చిన తర్వాత వలనైతే నార్మల్గా కోసేశారు. అయితే ఇక్కడైతే తీయడానికి బాగాలేదు, చెట్లు అవి ఉన్నాయి కాబట్టి పైకి తీసుకెళ్ళిపోదామని పైన వల అయితే కోసారు. పైకి వెళ్ళాక నీట్గా అయితే కోస్తారు, అదే చెప్పాను కదా, కోసేస్తున్నారు అనమాట. నీట్గా తీసేసి ఇప్పుడైతే పసుపు కూడా తెమ్మన్నారు, పసుపు కొంచెం కొబ్బరి నూనె కూడా తెచ్చాను. అయితే రెండు మిక్స్ చేసి అయితే ఇప్పుడు పాముకైతే పామారనమాట చూడండి. అంటే కొంచెం డ్యామేజ్ అయింది, అంటే కొయ్యడం వల్ల కాదు, వాళ్ళకి బాగా చుట్టుకుపోయింది అనమాట. అటు ఇటు తిరిగి అంటే తప్పించుకోవడానికి చూస్తున్నమాట. 2 రోజులు బట్టి అటు ఇటు తిరగడం వల్ల కొంచెం బాగా డ్యామేజ్ అయింది. అయితే పామునైతే సంచి కూడా తెమ్మంటే సంచిలో తెచ్చారు, సంచిలో వేసుకుంటున్నారు చూడండి. అయితే తీసుకెళ్ళి మంచి అంటే బాగున్న మంచి ప్లేస్లోని అడవిలో వదిలేస్తారు. మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉంటుంది కదా, లేదంటే ఫారెస్ట్ కన్నా అప్పు చెప్తారు. అలా.